Hello friends, welcome back to our channel. శ్మశానం మనిషి చివరికి చేరే ప్రదేశం. అక్కడికి వెళ్తే రోదనలే వినిపిస్తాయి. మనం మన ఆత్మీయులను కోల్పోయినప్పుడు అంత్యక్రియలు చేయడానికి మాత్రమే శ్మశానానికి వెళతాం. ఆ తర్వాత దాని దగ్గరికి వెళ్ళం. అయితే రాత్రిళ్ళు మాత్రం శ్మశానాలు చాలా భయంకరంగా ఉంటాయి. కుక్కల అరుపులు, వింత వింత శబ్దాలు, అబ్బో అదో మాయా ప్రపంచమే ఉంటుందనుకోండి. ఇప్పుడు ఈ శ్మశానం గురించి ఎందుకు చెబుతున్నారంటారా? యూకేలోని ఓ శ్మశానంలో ఓ చిత్రం చూసి నెటిజన్స్ షాక్ గురయ్యారు. ఏం దయ్యం గియ్యం లాంటిదేమైనా కనిపించిందా అనుకునేరు. అలాంటిదేమీ లేదు. కానీ ఓ సన్యాసిని అక్కడ చేసిన పని ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. ఫోటోలో చూసాం కానీ ఈ సీన్ డైరెక్ట్ గా చూస్తే పరుగు లంకించుకునే వాళ్ళు. ఇంతకీ ఆ సన్యాసి ఏం చేసిందంటారా? ఆ వివరాలు తెలుసుకుందాం. యూకేలోని హాల్ సిటీలోని శ్మశానంలో శనివారం మధ్యాహ్నం సన్యాసిని నృత్యం చేయడం, అస్థిపంజరంతో ఆడుకోవడం కలకలం రేపుతుంది. ఈ ఘటన బాటసారులు చూసి కంగుతిన్నారట. మీడియా నివేదికల ప్రకారం ఎవరూ లేని ఆ శ్మశానానికి ఆ మహిళ ఒంటరిగా వెళ్ళిందట. అయితే అక్కడున్న ఓ అస్థిపంజరం దగ్గర నిలబడింది. వెంటనే ఆ అస్థిపంజరంతో ఆడుకోవడం, నృత్యం చేయడం మొదలుపెట్టింది. ఈ సంఘటన హాల్ జనరల్ శ్మశాన వాటిక సమీపంలో జరిగింది. ఈ దృశ్యాన్ని అక్కడ ప్రయాణిస్తున్న వారు చూశారు. వాహనాలు కూడా కాసేపు ఆపేశారు. ఆ సమయంలో సన్యాసిని అస్థిపంజరాలతో ఆడుకోవడం, ఊగుతూ ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ మహిళా సన్యాసిని వలె దుస్తులు ధరించి, ఇది కాకుండా తలపై కండువా కూడా ధరించింది. ఈ వింత సంఘటనను శ్మశాన వాటిక సమీపంలో ప్రయాణిస్తున్న వ్యక్తి అతని కెమెరాలో బంధించారు. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. నెటిజన్స్ షాక్ గురవుతున్నారు. ఆ మహిళకు మతి స్థిమితం ఉండకపోవచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ శ్మశానంను ఇప్పుడు ఉపయోగించట్లేదట. 50 ఏళ్లుగా అది మూసే ఉంది. 1847లో దానిని ప్రారంభించారట. 1972లో మూసివేశారట. కాగా ఆ సమాధిలో కలరాతో చనిపోయిన దాదాపు 187 మృతదేహాలను ఖననం చేశారట. కాగా ఇలా అస్థిపంజరాలతో ఆడుకోవడం కొత్తేమీ కాదు. అమెరికాకు చెందిన 2 ఏళ్ల థియోకు అస్థిపంజరం అంటే మహా ఇష్టం. థియో ఆ అస్థిపంజరమే తన బెస్ట్ ఫ్రెండ్ అని చెబుతూ ఉంటాడు. బొమ్మ అస్థిపంజరం తనకు ఎంతో నచ్చడంతో తనతో పాటు అది ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటాడు. ఆ అస్థిపంజరానికి బెన్నీ అనే ముద్దు పేరు కూడా పెట్టడం గమనార్హం. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.